అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఏపీ ఫైబర్ నెట్ అనే ఒక కార్పొరేషన్ ఉంది. ఈ కార్పొరేషన్ వివాదాల కేంద్ర బిందువు. దీన్ని చంద్రబాబు నాయుడు 2014లో ముఖ్యమంత్రి అయిన తర్వాత 149 రూపాయలకి TV connection, net connection, phone connection ఈ మూడు కలిపి 149 రూపాయలకి గ్రామీణ ప్రాంతాల్లో పేదవాళ్ళందరికీ కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఏపీ ఫైబర్ నెట్ అనే ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాని ద్వారా టీవీ ఛానల్స్, ఇంటర్నెట్, ఫోన్ ఇన్ని ఫెసిలిటీస్ 149 రూపాయలకి ఇవ్వటానికి ఈ కార్పొరేషన్ ప్రారంభించబడింది. ఈ కార్పొరేషన్ పెట్టినాక కొంతకాలం మంచి ప్రజాదరణ పొందింది. సుమారు 10 లక్షల వరకు కనెక్షన్స్ కూడా తీసుకోవడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే కార్పొరేషన్కి. అయితే అందులో తర్వాత తదనంతరం 2019 ఎలక్షన్లో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీంట్లో అనేక మంది ఎంప్లాయీస్ని, ఇది ఒక అన్ఎంప్లాయ్మెంట్స్కి ఎంప్లాయ్ కేంద్రంగా మారింది ఈ ఫైబర్ నెట్. మెయిన్ వృత్తి పోయింది, ఆ పనిచేసేవాడు పోయాడు. అయితే ఇటీవల gv reddy అనే అతన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక దీంట్లో జీతాలు తీసుకునే వాళ్ళు ఎక్కువయ్యారు, పనిచేసేవాళ్ళు లేరని చెప్పి ఆయన ఒక సంతకంతో 400 మందిని తొలగించాడు. 2019లో స్టార్ట్ అయినప్పుడు ఈ సంస్థ 400 మంది వర్కర్స్తో పనిచేస్తా ఉన్న సంస్థని వైసీపీ ప్రభుత్వం వచ్చేటానికి 1400 మంది తీసుకెళ్లారు. దాంతో ఆర్థిక భారం లోటయ్యి ఇది నష్టాల బాట పట్టింది. అప్పుడు gv reddy గారు చైర్మన్గా ఉన్నప్పుడు 400 మంది ఎంప్లాయీస్ తొలగించి ఇంకా తొలగించాలి అని ఒక ప్రపోజల్ తీసుకొచ్చి కూటమి ప్రభుత్వంలోని పెద్దలకు చెప్పడం జరిగింది. వాళ్ళు పట్టించుకోలేదు అనే ఉద్దేశంతో gv reddy తొందరపడి ఆవేశంతో చైర్మన్ పదవి కూడా రాజీనామా చేసి పార్టీకి కూడా రాజీనామా చేసి ఇంటిపాట పట్టాడు సదరు gv reddy. అయితే తర్వాత వచ్చిన కొత్త ఎండి దీని మీద ఏం జరుగుతుంది ఏంటి అని ఎంక్వైరీ చేస్తే ఇటీవల నిన్న కాక మొన్న ఒక 284 మంది అన్క్వాలిఫైడ్ పర్సన్స్ని తో నింపేశారని వాళ్ళందరినీ కూడా ఒకే సంతకంతో తొలగించేశారు ఏపీ ఫైబర్ నెట్. అందులో 100 మందికి నో క్వాలిఫికేషన్, 10th కూడా లేదు. 10th pass అయిన వాళ్ళు ఒక 80 మంది వరకు ఉన్నారు. 10th pass అయిన వాళ్ళు 100 మందికి నో క్వాలిఫికేషన్, 80 మంది 10th pass అయిన వాళ్ళు. అందులో మరీ ముఖ్యంగా 120 మంది రెడ్డి కులస్తులకి తోనే నింపేశారనేది ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం. 248 మందిలో 120 మంది రెడ్డి కులస్తులు కూడా ఉన్నారని వారందరినీ కూడా ఒకే సంతకంతో తొలగించారనేది ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఈ ఫైబర్ నెట్ అనేది వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉందంటే, ఈ రాజకీయ నాయకుల తాలూకా సంబంధించిన మనుషులకి ఒక ప్లేస్మెంట్ వ్యవస్థగా తయారైంది. ఎక్కడ ఏ పని దొరకనాడికి, ఏ ఉద్యోగం రానాడికి ఈ ఏపీ ఫైబర్ నెట్లో పడేస్తే నెలకు 15,000 ఎంతో జీతం ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఏ పని చేస్తే పని చేసేవాళ్ళు, చేయకపోతే రాజకీయ నాయకుల వాళ్ళు తిరుగుతూ ఉండేవాళ్ళు. ఆ విధంగా ఈ ap fibernet కొన్ని కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు నష్టాల్లోకి వెళ్ళిపోయింది గడిచిన 5 సంవత్సరాల్లో. మరి ఈ కార్పొరేషన్ ఉంచుతారా, తీసేస్తారా, లేదా ఇదే విధంగా అప్పులతో కొనసాగిస్తారా అనేది రాబోయే రోజుల్లో వేచి చూడాలనేది ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.